ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని రామాయపట్నం పోర్టు నిర్మాణాన్ని రాష్ట్ర మంత్రులు పర్యవేక్షించారు.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని రామాయపట్నం పోర్టు నిర్మాణాన్ని 2025 జూన్ నాటికి పూర్తి చేస్తామని మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. Collector Anand, Kandukur sub collector G Vidyadhari, ఎమ్మెల్యేలు నాగేశ్వరరావు, కృష్ణారెడ్డితో కలిసి పోర్టు నిర్మాణ పనులను పరిశీలించారు. 2019లో సీఎం చంద్రబాబు రామాయపట్నం పోర్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టారని, 4,929 కోట్ల రూపాయలతో పోర్టు నిర్మాణం కొనసాగుతోందని, ఇప్పటి వరకు 1,300 కోట్లతో 51% మేర పనులు పూర్తయ్యాయని, ప్రతి నెల పోర్టు పనుల పురోగతిపై నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించినట్టు బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు.
ఈ రామాయపట్నం పోర్టు తెలుగు ప్రజల చిరకాల వాంఛ కోరిక అది. గతంలోనే గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2019లో ఈ ప్రాంతం యొక్క ప్రజల చిరకాల కాంక్ష తీర్చాలనేటువంటి ఉద్దేశంతో శ్రీకారం 2019లో శ్రీకారం చుట్టడం జరిగింది. మొత్తంగా ఈ రామాయపట్నం నిర్మాణం పూర్తి నిర్మాణం అంచనా విలువ వచ్చేసి 4,929 కోట్ల రూపాయలు. ఇప్పటి వరకు 50% 51% వరకు పనులు పూర్తయ్యాయి. దీనికోసం ఇప్పటి వరకు దాదాపుగా 1,300 కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి కూడా పనులు కొద్దిగా స్లోగా జరగటం, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కావచ్చు, ఇంకొకటి కావచ్చు, పనులు సరిగా కాక వేగవంతం కావాల్సినటువంటి, ఎప్పుడో కంప్లీట్ కావాల్సినటువంటి ఈ ప్రాజెక్టు కూడా నత్తనడకన నడవడం వలన ప్రభుత్వానికి ఇటు అందరికీ కూడా నష్టం జరగడం జరుగుతూ ఉంది. దాదాపు ఇప్పుడు మిగిలిన పనులను వేగవంతం చేయడంపై అధికారులు కూడా అందరం కూడా సూచనలు, సలహాలు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రామనారాయణ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కలెక్టర్ గారు, జేసీ గారు, సిఇఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు అందరం కూడా చర్చ చేసుకుని దాదాపు 2-3 అవర్స్ రివ్యూ చేసుకున్నాం. పెండింగ్ పనులు ఏమున్నాయి, ఏ విధంగా అయితే అనుకున్న సమయానికి చేయొచ్చు అనేటువంటి విషయం మీద కూడా చర్చ జరగడం జరిగింది.
రామాయపట్నం చరిత్రలో ఒక మరపురాని రోజు. దాదాపుగా 6-7 సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్ట్ నత్తనడకం నడుస్తూ ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టు వల్ల ఈ జిల్లా యొక్క ప్రయోజనం పెద్దదిగా ఉండాలి, పేద వర్గాల ప్రజలకి ఒక ఉపాధి అవకాశాలు కలగాలి అనేటువంటిది ఆయన ఆలోచన. కానీ ఇప్పుడే మంత్రి గారు చెప్పారు, రివ్యూ చేసినప్పుడు 51% పనులు పూర్తయ్యాయి. 2005 జూన్ నాటికి తతిమా 50% పనులు కూడా పూర్తి చేయాలనేది ఇవాళ ప్రభుత్వ లక్ష్యం. ప్రతి మాసం కూడా దీని ప్రోగ్రెస్ని మేము రికార్డ్ చేస్తాము, రివ్యూ చేస్తాము. ప్రతి మాసం మీరు ఏ మేరకు ఈ యొక్క డెవలప్మెంట్ జరిగింది, ప్రోగ్రెస్ జరిగిందో మాకు రిపోర్ట్ ఇవ్వాలి. ఎప్పుడైనా సరే ప్రోగ్రెస్లో తేడా వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని పాయింట్ చేయడం అని పిన్ పాయింట్ చేస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. ఈ ప్రాజెక్టు నిర్వహణ పట్ల, ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి చిత్తశుద్ధి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా సోదర మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి గారికి ఎంత ఉందో దాన్ని బట్టి అర్థమవుతుంది.
ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని ఒక 20-30 సంవత్సరాల క్రితం నుంచి ఆలోచన చేసి ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ పోర్ట్ కానీ, ఫిషింగ్ హార్బర్ కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ తీసుకురావాలనేది ప్రజాప్రతినిధులుగా వాళ్ళందరూ కూడా కృషి చేస్తున్నారు. చాలా వరకు దీనిలో ప్రోగ్రెస్ జరిగినప్పటికీ కూడా కొన్ని కారణాల వలన ఆలస్యమైంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ట్రాక్కి తీసుకువచ్చి ఇవన్నీ కూడా అప్పటికప్పుడు పరిశీలించి రెగ్యులర్గా మేము రివ్యూ చేసుకొని అవన్నీ కూడా పరిష్కారం.